హాయ్ హలో నమస్తే friends, welcome to my YouTube channel Poojitha at the rate Ushe. ఈ వీడియోలో అయితే బంజారా స్పెషల్ కాడో మసాలా ఎలా ప్రిపేర్ చేయాలో అండ్ దీనివల్ల ఏమేం బెనిఫిట్సో అన్నీ నేనైతే ఈ వీడియోలో చేశాను ఫ్రెండ్స్. ఈ వీడియోని అయితే మిస్ చేయకుండా తప్పకుండా లాస్ట్ వరకు వీడియోని చూసి వీడియోకి అయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. అండ్ మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కాడో మసాలా ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ప్రిపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దీని వలన కాడో మసాలా టేస్ట్ అనేది మరింత టేస్టీగా అనేది రావటం జరుగుతుంది ఫ్రెండ్స్. మనం ఒక బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ని వేసుకొని అది బాగా మరిగే వరకు వెయిట్ చేయాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత వేరే బౌల్లో మంచిగా మెత్తగా దంచుకున్న బెల్లాన్ని అయితే వేరే బౌల్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ బెల్లాన్ని మనము దంచుకొని పెట్టుకొని ఉన్న బెల్లాన్ని యూజ్ చేయడం వల్ల ఈ కాడో మసాలా అనేది చాలా టేస్టీగా రావటం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే గ్యాస్ మీద ఇంకొక బౌల్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత మీకు ఇష్టం అనుకుంటే మీరు ఆప్షనల్గా నెయ్యి కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నెయ్యి అనేది వేసుకోవటం వల్ల ఈ కాడో మసాలా టేస్ట్ అనేది మరింత రెట్టింపు అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఆయిల్ అనేది బాగా మరిగాక అందులో మనం ముందుగానే దంచి పెట్టుకొని ఉన్న బెల్లాన్ని అయితే అందులో యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేను ఏ విధంగా అయితే తో కలుపుతున్నానో మీరు కూడా అదే విధంగా మంచిగా మెత్తగా బెల్లాన్ని అయితే మొత్తం అది స్పామ్ అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఈ విధంగా బెల్లం మొత్తం బాగా చిక్కపడ్డాక పొంగులు వచ్చే వరకు మనం మంచిగా బెల్లాన్ని కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఈ కాడో మసాలాలో మెయిన్గా మనం బెల్లాన్ని ఎంత కలుపుకుంటూ ఉంటే ఆ రెసిపీ అనేది అంత చిక్కగా అంత టేస్ట్గా అనేది రావటం జరుగుతుంది. ఒకవేళ మనము మెల్లగా కలుపుకోకపోతే బెల్లం అనేది మొత్తం అడుగున అంటుకొని పోయి ఈ మసాలా అనేది వేయటం వల్ల అది అనేది టేస్ట్గా రాదు ఫ్రెండ్స్. సో మీరైతే యాజ్ టీజ్గా నేను ఎలా అయితే కలుపుతున్నానో అదే విధంగా కలుపుకోండి ఫ్రెండ్స్. ఈ కాడో మసాలాని మనం పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వస్తున్న వాళ్ళు కూడా దీన్ని యూజ్ చేయడం వలన చాలా మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. పీరియడ్స్ టైంలో మనకు వచ్చే కడుపు నొప్పి కానీ, నడుము నొప్పి కానీ, కీళ్ళ నొప్పులను కానీ అలాంటి టైంలో మనము ఇది తాగటం వలన ఆ నొప్పులన్నీవి కొంచెం నార్మల్ స్టేజ్కి అయితే రావటం జరుగుతుంది ఫ్రెండ్స్. దీన్ని తాగటం వలన యూట్రస్లో ఉండే చెడు రక్తం మొత్తం బయటికి పోతుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా గర్ల్స్కి పీరియడ్స్ వచ్చినప్పుడు హెవీ బ్లీడింగ్ అయ్యే వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవరికైతే హెవీ బ్లీడింగ్ అవుతుందో వాళ్ళు మంత్లీ దీన్ని టూ త్రీ టైమ్స్ తాగటం వలన బ్లీడింగ్ అనేది కంట్రోల్లో ఉంటుంది ఫ్రెండ్స్. దీనిలో ఆయుర్వేదిక్ మూలికలను కలపడం వలన డ్రింక్ అనేది హెల్త్కి చాలా బాగా ఇమ్యూనిటీ పవర్ని అయితే ఇస్తుంది ఫ్రెండ్స్. ప్రెగ్నెంట్ లేడీస్ అనేది తాగకూడదు ఫ్రెండ్స్, వేడి చేస్తుంది. ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఆఫ్టర్ డెలివరీ తర్వాత బాలింతలు దీన్ని తాగటం వలన వాళ్లకు బ్లీడింగ్ అనేది కంట్రోల్లో ఉంటుంది ఫ్రెండ్స్. లో మసాలాలో తోక మిరియాలు మరియు సొంటి మిరియాలు అనే వనమూలికలు కలపటం వలన ఇది అనేది మన హెల్త్కి చాలా ఇమ్యూనిటీ పవర్ని అయితే ఇస్తుంది ఫ్రెండ్స్. కాడో మసాలా అనేది ఆయుర్వేదిక్ షాప్లలో దొరుకుతుంది ఫ్రెండ్స్. ఈ మసాలాని మనము ఇంటికి తీసుకొచ్చాక దీన్ని గాజు సీసాలో స్టోర్ చేయడం వలన ఇది పాడవకుండా ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దీంట్లో మనము బెల్లం చాలా చిక్క పడిపోయింది ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇందులో మనము తెచ్చుకున్న మసాలాని అయితే ఇందులో యాడ్ చేసుకొని దీన్ని బాగా కలపాలి ఫ్రెండ్స్. కంటెంట్స్ మొత్తం బ్లాక్ కలర్లో వచ్చే వరకు దీన్ని మనం కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. దీన్ని ఎంత బాగా కలిపితే ఈ కాడో మసాలా అనేది అంత టేస్టీగా అనేది రావటం జరుగుతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే ఈ కాడో మసాలా అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దీ దీన్ని ఇది చిక్కగా అవ్వటం కోసం ఇందులో మనము నెయ్యి అనేది ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మా కాడో మసాలా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని మేము ఒక చిన్న బౌల్లో సర్వ్ చేసుకొని టేస్ట్ అయితే చేసాము ఫ్రెండ్స్. రియల్గా చాలా సూపర్గా అయితే ఈ కాడో మసాలా అయితే వచ్చింది ఫ్రెండ్స్. దీన్ని మీరు మీ ఇంట్లో వీక్లీ వన్ టైం లేకపోతే మంత్లీ టూ త్రీ టైమ్స్ అన్నా యూజ్ చేసి తాగండి ఫ్రెండ్స్. మన యూట్యూబ్ ఛానల్లో అయితే బంజారా వాళ్ళు జరుపుకునే శీతల పండగ పూర్తి వీడియోనైతే నేను చేసి అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. ఎవరికైతే చూడాలని ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళైతే వెళ్ళి దీన్ని చూసుకోండి ఫ్రెండ్స్. ఆ తర్వాత బంజారా స్పెషల్ జొన్న రొట్టెలను కూడా టోటల్గా చాలా సింపుల్ మెథడ్లో ఎలా తయారు చేసుకోవాలో నేనైతే వీడియోలో చేసి పెట్టాను ఫ్రెండ్స్. దాన్ని కూడా ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్, ఆ వీడియోని కూడా. ఆ తర్వాత సోరకాయతో చేసిన సర్వపిండి అనే రెసిపీ కూడా ప్రిపేర్ చేసి పెట్టాను ఫ్రెండ్స్. ఎవరైతే యూట్యూబ్ ఛానల్ ఫస్ట్ టైం పెట్టారో వాళ్ళైతే ఈ వీడియోని మస్ట్ అండ్ should చూడండి ఫ్రెండ్స్. మీ వీడియోస్ చూసి వీడియోస్కి అయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్.